ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీ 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 పద్ధతిలోకి మార్చడం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వైద్యం, విద్య దూరం చేయడమేనని, తక్షణమే పీపీపీని రద్దు చేయాలని విధ్వంసం విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకటరావు డిమాండ్ చేశారు.
ఈరోజు విశాఖ అంబేద్కర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో వెంకట్రావు మాట్లాడుతూ, రాష్ట్రంలో వైద్య విద్యపై ఇటీవల మంత్రివర్గం తీసుకున్న నిర్ణయం ద్వారా మెడికల్ సీట్ల రిజర్వేషన్లలో యాభై శాతం కోత విధించారన్నారు. రాష్ట్రంలో కొత్తగా రెండు వేల నాలుగు వందల సీట్లు అందుబాటులోకి రాగా, పీపీపీ వల్ల పన్నెండు వందల సీట్లు మాత్రమే కన్వీనర్ కోటా కిందకు వస్తాయని, మిగిలిన సీట్లన్నీ ప్రైవేటు యాజమాన్యం కోట్ల రూపాయలకు అమ్ముకునే సౌకర్యం ప్రభుత్వం కల్పించిందని, ఇది కూటమి సర్కారు ప్రైవేటు వారి కోసం పెట్టిన మెడికల్ సీట్ల దోపిడీ పథకమని విమర్శించారు. కేంద్ర అనుమతించిన ఫ్రీ మెడికల్ సీట్లను రాష్ట్రం ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తుందన్నారు. జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తామని ప్రకటించిన కూటమి నేడు అంతకంటే ప్రమాదకరమైన పద్ధతిలో మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించి రిజర్వేషన్ కోటాను సగానికి కోత విధించడం ధర్మమేనా అని వెంకట్రావు ప్రశ్నించారు. ఈ పద్ధతిలో బడుగులకు డాక్టర్ అయ్యే అవకాశం లేకుండా చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ నూతన పీపీపీ వల్ల ఈ ఆసుపత్రుల్లో పేదలు ఓపీ సేవలకు, బీపీ, షుగర్ బిల్లులకు కూడా వందల రూపాయలు పెట్టి వైద్యం కొనుక్కోవాలా అని నిలదీశారు. జాజీ ఓంకార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సోడదాసి సుధాకర్, బూల భాస్కర్రావు, గుడివాడ ప్రసాద్, కె మల్లేష్, వీరబాబు, ఉమామహేశ్వరి, రవిశేఖర్, సిహెచ్ నాగేశ్వరరావు, రాము, శామ్యూల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు ఏంటి అవసరం అంటే ఈ కాలేజీలకి కొత్తగా రెండు వేల నాలుగు వందల మెడికల్ కా సీట్లు వస్తున్నాయి. ఇది ప్రభుత్వ రంగంలో ఉంటే రెండు వేల నాలుగు వందల సీట్లని కన్వీనర్గానే కన్వీనర్ గారే కేటాయిస్తారు. రెండు వేల నాలుగు వందలకి ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి తగిన రీతిలో రిజర్వేషన్ ప్రాతిపదికన సీట్లు వస్తాయి. ఇదే పీపీకి వెళ్తే పీపీపీకి వెళితే ప్రైవేటు కాలేజీలతో సమానం. ప్రైవేటు కాలేజీల్లో యాభై శాతం మాత్రమే కన్వీనర్ సీట్లు. ఆ యాభై శాతం సీట్లలో కూడా ఎవరికైతే రేషన్ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండరో, చిరు ఉద్యోగి కొడుకుతో సహా ఐఏఎస్ వాళ్ళు కూడా ఫ్రీ సీటు ఉండదు. సంవత్సరానికి పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయలు చెల్లించి కన్వీనర్ కోటాలో వచ్చిన మెడికల్ సీట్నే చదవాలి. కాబట్టి సామాన్యుడు ఎవరో కూడా ఈ మెడికల్ కాలేజ్ కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీలో వైద్య విద్య పొందటానికి అర్హత లేదు. కాబట్టి ఇవాళ మేము దీనివల్ల ఇంకొక ప్రమాదం ఏంటంటే ఉన్నటువంటి సీట్లలో పద సగం సీట్లుగా మాత్రమే రిజర్వేషన్ వర్తింపజేస్తారు. అందుకని మేము ఈ పీపీపీ విధానాన్ని వద్దని మొత్తం సీట్లన్నీ కూడా ప్రభుత్వం చేతిలోనే ఉండాలి, కన్వీనర్ గారే కేటాయించాలి. మెరిట్ ప్రాతిపదికన ఎస్సీ బీసీ ఎస్టీలే కాదు అన్ని వర్గాల ప్రజలకి కూడా గవర్నమెంట్ పరంగానే సీట్లు కేటాయించాలి, ఫీజులు వసూలు చేయకూడదని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ మేము ఇంకొక ప్రకటన మాత్రం చేయదలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారు చాలా పథకాలు ప్రవేశపెట్టారు. దాంట్లో అవి మొత్తంగా కలిపితే super six. Okay, very good. ఇవాళ నేనేం ఆరోపిస్తున్నానంటే ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైతే ఇప్పుడు గవర్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలకి పీపీపీ అన్నారో, ఈ కొత్త మెడికల్ కాలేజీల పీపీపీ విధానం అనేది పెట్టుబడిదారులకి వైద్య వ్యాపారం చేసి ఫీజుల రూపంలో దోపిడీ చేసే వర్గాలకి మీరు ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారా అని చెప్పి మేము అడగదలుచుకున్నాం. ఇది వైద్య విద్య అందించడం కాదు, కార్పొరేట్లకు ఇచ్చేటువంటి ఒక కొత్త పథకంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఇది దుర్మార్గమైనటువంటి పథకం, దీన్ని వెంటనే మీరు రద్దు చేయాలి. ఈ పదిహేడు కాలేజీలని కూడా ప్రభుత్వ కాలేజీలుగానే నడపాలి. అవి మన భూములు, మన డబ్బు. ఇది ప్రభు కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి సీట్లు ఇవి. కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వమని కేటాయిస్తే మీరేమో అమ్ముకోండిరా అని చెప్పి బయట వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఇది తప్పు. కూటమి ప్రభుత్వం చేసేది మంచిది కాదు. ఇదే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన పెట్టినప్పుడు ఇందులో పది కాలేజీలకి సగం సీట్లని సెల్ఫ్ ఫైనాన్స్డ్ స్కీమ్కి ఇస్తానన్నాడు. అంటే ఆయన కూడా సగం సీట్లు డబ్బులు వసూలు చేసుకోమని చెప్పాడు. అప్పుడు లోకేష్ గారు ఏమన్నారు, ఇది దుర్మార్గం, నేను వస్తే మన కూటమిని గెలిపిస్తే మీరు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏమైంది? వారికి మీకు తేడా ఏంటి? వారు సెల్ఫ్ ఫైనాన్స్ అన్నారు, మీరు పీపీపీ అన్నారు, రెండింటికి తేడా లేదు. ఇదే ఘోరం. ఇంకా ఇక్కడ సాధారణమైన వాడు ఓపీ ఉచితం కాదు, బీపీ బిళ్ళలు షుగర్ బిళ్ళలు కొనుక్కోవాలంటే ఆ డబ్బులు కట్టాలి. అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయితే పేదలకు అందరికీ ఉచిత వైద్యం వస్తుంది, అన్ని వర్గాల పిల్లలకు కూడా వైద్య విద్యని అందుబాటులోకి వస్తుంది. ఇది ప్రభుత్వ బాధ్యత. కాబట్టి మీరు అనుకున్నటువంటి పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.